Eluru జిల్లా జీలుగుమిల్లి మండలంలో పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు సమస్యలు సృష్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు డిమాండ్ చేశారు. గురువారం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వాసిత గిరిజనులు తలపెట్టిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నిర్వాసితులకు భూమికి భూమి ఇవ్వగా మండలంలో ఇంకా సుమారు రెండు వందల యాభై ఎకరాల మిగులు భూమి ఉందని, ఆ భూమిని నిర్వాసితులు భూమి లేని వారు సాగు చేసుకుంటూ జీవనం సాగించేవారని తెలిపారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగులు భూమి అక్రమార్కుల చేతుల్లోకి పోయిందని మండిపడ్డారు. నిర్వాసిత గిరిజనులకు న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని ఆయన తెలిపారు. నిర్వాసిత గిరిజనులపై సమస్యలు సృష్టిస్తున్న వారిపై పీడీ యాక్ట్ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ పోలీస్ స్టేషన్లో వినతి పత్రాలు అందజేశారు.
గతంలో ఆయన మీద పీడీ యాక్ట్ కూడా ఓపెన్ చేయించారు. ఇలాగే మన వాళ్ళు ఇబ్బంది పెట్టారు. అదే మీరు కొంచెం గట్టిగా కఠినంగా తీసుకుంటే యాక్షన్, ఎందుకంటే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఆ రోజుల్లో ఈ ఒకసారి కొట్టారండి, ఆయన కొట్టారు. అయినా కానీ మనోడు ఇక అదే పనికి వస్తున్నాడు. మరి మీకు తెలుసు కదా, ట్రైబుల్ అమాయకులు గప్పుకుని ఏదైనా చేయాలంటే మనకి బ్యాడ్ వస్తుంది. అవును, కావాలని అవునండి, అవును. అందుకనే మీరు కొంచెం మళ్ళీ పాతది కొంచెం ఆలోచన చేస్తే, నేను కూడా వచ్చాను, స్టేషన్కి వచ్చాను నేను ఎస్ఐ గారు, మీ దగ్గరికి వచ్చాను, మీరు లేరు. నేను కూడా వచ్చాను నిర్వాసితులతో. అంటే గతంలో మనం ఉన్నప్పుడు సెటిల్ చేసి సబ్జెక్ట్ ఇచ్చేసామండి మన పోలీసు ద్వారా, రెవెన్యూ ద్వారా. నీకు ఇది ఎటువంటి సంబంధం లేదు, నీకు ఏం లేదు. కోర్టులో కూడా వెళ్ళాడు, కోర్టు కూడా కొట్టేసింది ఆయన, ఆ నిర్వాసితుల వైపుకే కొట్టేసింది. చేసుకున్నారు రెండేళ్ళు, మళ్ళీ ఇప్పుడు దిగాడు ఆయన.
నిర్వాసితులకు న్యాయం, నిర్వాసితులకు న్యాయం, నిర్వాసితులకు రక్షణ, నిర్వాసితుల భూములకు రక్షణ, నిర్వాసితుల భూములకు రక్షణ, నిర్వాసితుల భూములకు రక్షణ, నిర్వాసితులకు భూములకు రక్షణ, నిర్వాసిత భూములకు రక్షణ, అక్రమదారులను వెంటనే.
నేను మొన్న విజిట్ చేశాను గాజులగండి పరిసర వీళ్ళకి సంబంధించిన ల్యాండ్ టు ల్యాండ్ భూమి గత రెండేళ్ళ క్రితం నేనే సెటిల్ చేసి ఎంఆర్ఓ, ఆర్డీఓ, పోలీసులు పెట్టి వీళ్ళ భూముల్ని సాగు చేయకుండా కొంతమంది దళారులు, రాసంఖ్య శక్తులు ఆపితే ఆ రోజు నేను ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుని భూమి అప్పచెప్పాను. సుమారు ఎంత మూడు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు రెండేళ్ళు పాపం సేపుగా వ్యవసాయం చేసుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా బాగున్నారు. మళ్ళీ దళారులు వచ్చి మళ్ళీ ఆ భూములోకి చొరబడి మళ్ళీ వ్యవసాయం చేయకుండా ఈరోజు ఆఫ్ చేశారు. మన నుంచి మీ దృష్టి కూడా పెట్టారంట, రెవెన్యూ దృష్టిలో పెట్టారంట, పోలీసు దృష్టిలో పెడతారంట. ఇప్పటివరకు వారికి న్యాయం జరగలేదంట. ఇందులో భాగంగా నేను కూడా కలిస్తే నేను కూడా వస్తాను, మీ ఎంఆర్ఓ గారికి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, యాక్షన్ తీసుకోమని చెప్పాను. ఈరోజు నిర్వాసితులతో నేను ఇక్కడ రావడం జరిగింది. మరి ఇది చాలా తప్పు కదండి. అలాంటి వాళ్ళని ఎవరినైనా దౌర్జన్యం చేసి ఆక్రమించుకొని ఆ భూములు ఉంటే అవసరమైతే పీడీ యాక్ట్కి మీరు రికమెండ్ చేయాలి.
అదేలే.
ఇలాంటివి జరగకూడదండి. ఎందుకంటే వాళ్ళు పొట్టకూటి కోసం మన ప్రాజెక్టుకి, పోలవరం ప్రాజెక్టుకి త్యాగం చేసి వాళ్ళ జీవితాలను ప్రాణంగా పెట్టి పాపం మన కోసం ఇక్కడికి వచ్చారు. అది కూడా గవర్నమెంట్ కొనిచ్చిన భూమి.
అవును.
ఏదైనా ఉంటే గవర్నమెంట్ వాళ్ళకి ఏదైనా కోపం ఉంటే ఏదైనా ఉంటే గవర్నమెంట్ మీద పోరాడమనండి, నిర్వాసితుల మీద కాదు. ఇది గవర్నమెంట్ కొనిచ్చింది వాళ్ళకి, గవర్నమెంట్ ఇచ్చినందుకు వాళ్ళు దానికి ఓనర్స్.
ఆ!
వాళ్ళు వాళ్ళ భూముల్లో అన్యాయంగా చొరబడి వ్యవసాయం చేయకుండా చేయకపోతే చేపించుకుని ఉంటే మీరు కూడా నిజం పీడీ యాక్ట్కి అవసరమైతే ఎస్పీ గారికి, ఎంఆర్ఓగా, కలెక్టర్ గారికి రాయండి. రాసి వాళ్ళ మీద, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు, శాంతి.
అవును.